దేవరుప్పుల మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ నుండి ప్రధాన రహదారి చౌరస్తా మీదుగా కేంద్ర సాయుధ బలగాలతో పాలకుర్తి సీఐ మహేందర్ రెడ్డి శనివారం ఉదయం పోలీస్ కవాతు నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా శాంతియుత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవడానికి పోలీస్ కవాతును నిర్వహిస్తున్నామని భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎక్కడ ఏమైనా సమస్యలు చోటు చేసుకుంటే వెంటనే పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలని సీఐ మహేందర్ రెడ్డి సూచించారు.